అందరికీ నమస్కారం అండి. Sri ఆదివరాహస్వామి ఆలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. తిరుమల శ్రీవారి పుష్కరిణి పక్కనున్న Sri ఆదివరాహస్వామి వారి గుడిలో స్వామివారు తమకెదురుగా వచ్చే భక్తులను చూడకుండా అమ్మవారితో ఏదో రహస్యం చెప్తున్నట్లుగా ఉంటారు. అలా ఎందుకు పక్కకు తిరిగి ఉంటారు? అలా ఎందుకు పక్కకు తిరిగి ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాము. కలియుగంలో శ్రీవారు ఆదివరాహస్వామికి ఒక వరం ఇచ్చారు. ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యము, ప్రథమ దర్శనము నీకే అని. వైఖానస ఆగమశాస్త్ర ప్రకారము, క్షేత్ర నియమం ప్రకారము స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు ప్రతి భక్తుడు ముందుగా పుష్కర స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకొని ఆ స్వామి అనుమతితో మాత్రమే ఆనంద నిలయంలో ఉన్న శ్రీవారి దర్శనం చేసుకోవాలి. ఇది తిరుమల యొక్క క్షేత్ర సంప్రదాయము. శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారము ముందు తల్లి ప్రధానము, తరువాత గురువు, ఆ తరువాతే భగవంతుడు. అందుకే అలివేలు మంగాపురంలో అమ్మవారి దర్శనం చేసుకొని తిరుమలకొచ్చి పుష్కరిణిలో స్నానం చేసి జ్ఞానాపిరాన్గా పిలువబడే ఆదివరాహస్వామి వారి దర్శనం చేసుకొని వారి అనుమతితో మాత్రమే శ్రీనివాస పరబ్రహ్మ యొక్క దర్శనానికి వెళ్ళాలి. ఇది క్షేత్ర నియమము. తిరుమలలో స్వామిని దర్శనం చేసుకునే క్రమ పద్ధతి. వెంకటేశ్వర స్వామి వరాహస్వామి వారికి ఇచ్చిన వరం ఏమిటంటే, నిన్ను చూడక నన్ను చూసినా, నన్ను చూసి నిన్ను చూసినా నేను వారిని చూడను అని శ్రీనివాసుడు చెప్పారు. అయ్యవారు అమ్మవారు మాట్లాడుకుంటూ, లక్ష్మి, ఈ భక్తుడు ముందు నీ దర్శనం చేశాడా అని స్వామి తల్లిని అడిగితే, చేశాడు స్వామి అని అమ్మవారు చెప్తున్నారు. మనం స్వామి పుష్కరిణిలో స్నానం చేశామా లేదా అని గమనించటానికే స్వామి కంటికెదురుగా పుష్కరిణి ఉంది. పద్ధతి ప్రకారం ముందుగా నా దర్శనానికి వచ్చి క్షేత్ర సంప్రదాయ నియమాలను పాటించాడు కాబట్టి ఆనంద నిలయంలో స్వామి వక్షస్థలంలో కూడా ఉండే నువ్వు నా మాటగా శ్రీనివాసుడితో చెప్పి ఈ భక్తుడి సమస్త ఈది బాధలు తీర్చి కోరిన కోరికలు తీర్చమని చెప్పు అని తన భార్య చెవిలో మన గురించే చెప్తున్నారు శ్రీ ఆదివరాహస్వామి. తిరుమల దర్శనానికి వెళ్ళి వచ్చామని గొప్పగా చెప్పుకోవటం కాదు, నా భక్తుడు నా కొండకు నేను చెప్పిన విధానంలో వచ్చి దర్శనం చేసుకున్నాడు అని స్వామివారు ఆనందంతో పొంగిపోయేలా ఉండాలి తిరుమల క్షేత్ర యాత్ర. తిరుమల యాత్రలో ప్రతి చిన్న విషయాన్ని కూడా స్వామివారు గమనిస్తూ ఉంటారు. భక్తి భావనతో మాత్రమే స్వామికి దగ్గరగా వెళ్ళగలము. వరాహస్వామి ఆలయంలో వరాహస్వామి విగ్రహము అలా పక్కకు తిరిగి అమ్మవారితో ఏదో చెప్తున్నట్లు ఉండటానికి ఇదే కారణము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.